Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. చామంతి రమాదేవికి కాఫీ తీసుకుని వస్తుంది. రమాదేవి చామంతి వైపు చూస్తూ, నీ కళ్ళల్లో పొగరు తగ్గలేదు అంటే నీకు మీ నాన్న ఇచ్చిన ధైర్యమా అని అంటుంది. అవునమ్మగారు, మా నాన్నని ఎవరు చంపాలనుకుంటున్నది ఖచ్చితంగా తెలుసుకున్నాను. వాళ్ళకి అతి త్వరలో జైలు జీవితం ప్రసాదించబోతున్నాను అనగానే ఒక్కసారిగా రమాదేవి ఉలిక్కి పడుతుంది. ఇంతలో హర్షవర్ధన్ వస్తారు. అమ్మ చామంతి, మీ నాన్న సేఫ్గా జైలుకి వెళ్ళారు కదా అనగానే, వెళ్ళారయ్య గారు అని చెప్పి అంటుంది. సరే అమ్మా, మీ నాన్నపై ఇంత పగపట్టిన వారు ఎవరో తెలిసిందా, మీ నాన్న చెప్పారా అని అంటారు. చెప్పారయ్య గారు, మా నాన్న రామచంద్రయ్య నీతి నిజాయితీకి పెట్టింది పేరు కదా, అందుకే తన్ని చంపాలని అనుకుంటున్నారు. మా నాన్నకి నేను లాయర్ అవ్వడం చాలా ఇష్టం, కానీ ఇప్పుడు మా నాన్నని ఎవరు చంపాలనుకుంటున్నా వారిని వెతికి పెట్టుకోవడమే నా ఆశయం అనగానే, ఇంతకీ మీ నాన్న రామచంద్రయ్య నిజం చెప్పారమ్మా, తనని ఎవరు ఇలా ఇబ్బంది పెడుతున్నది అని అంటారు హర్షవర్ధన్. చెప్పారు బాబుగారు, రాజసంస్థానానికి చెందిన ఇద్దరు పనివాళ్ళు అని అంటుంది చామంతి. రమాదేవి ఒక్కసారిగా ఉలిక్కి పడుతుంది. ఇక చామంతి రమాదేవి వైపు సింహంలా చూస్తూ, ఎవరమ్మా ఆ పనివాళ్ళు ఎవరు? అయినా మీ నాన్నని ఇంత ఇబ్బంది పెడుతున్నా ఆ పని వాళ్ళని నేను పోలీస్ స్టేషన్లో పెట్టి జైలు జీవితం వచ్చేలా చేస్తాను అనగానే, తప్పకుండా అయ్యగారు, వాళ్ళు రాజ్య సంస్థానంలో పనివాళ్ళు, వాళ్ళ పేర్లు చెప్పమ్మా అని అంటారు. అంటే వాళ్ళ పేర్లు అని రమణమ్మ జగ్గు అని అంటుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రమాదేవి, వణికిపోతూ ఉంటుంది. రమణమ్మ జగ్గునా? నిజం చెప్పాలంటే పని వాళ్ళు ఇంటికి నమ్మకంగా ఉండాలి, కానీ రామచంద్రయ్య రాజవంశానికి ఎంతో సేవ చేశాడు. అలాంటి వాళ్ళిద్దరి పని వాళ్ళ గురించి నిజం తెలిసేసరికి వాళ్ళు చంపాలనుకుంటున్నారా? వాళ్ళ గురించి నాకు చెప్పమ్మా, అడ్రస్ ఇవ్వమ్మా, ఇప్పుడే వాళ్ళని నేను పోలీస్ స్టేషన్కి తీసుకువెళ్తాను, మీ నాన్న నిర్దోషని బయటికి రప్పిస్తాను అని అంటారు హర్షవర్ధన్. అయ్యగారు, మీకెందుకు శ్రమ, నేను లాయర్ అవుతున్నాను కదా, మా నాన్నని బయటికి తీసుకువస్తాను, అసలు నేరస్తుల్ని ఖచ్చితంగా జైల్లో పెట్టిస్తాను, అప్పటిదాకా కొంచెం టైం పడుతుంది అని చెప్పి ఇక రమాదేవికి గట్టిగా వార్నింగ్ ఇచ్చి అక్కడి నుండి వెళ్ళిపోతుంది చామంతి.
రమా ఏమైంది, పనివాళ్ళు చూసావా రామచంద్రని చంపాలనుకుంటున్నారు అనగానే, అందుకే హర్ష పనివాళ్ళు అంటే నాకు చాలా అంటే చాలా అసహ్యం అనగానే, చూడు రమా అందరూ ఒకలా ఉండరు, చామంతిలాగా చాలా మంచి వాళ్ళు నిజాయితీ పరులు కూడా ఉంటారు, సర్లే నాకు చిన్న వర్కుంది అని చెప్పి వెళ్ళిపోతారు హర్షవర్ధన్. ఇక రమాదేవి గజగజ వణికిపోతూ ఉంటుంది. ఈ చామంతికి ఆ రామచంద్రయ్య మొత్తం నిజాలు చెప్పేశాడన్నమాట. ఇప్పుడు నేను రాజ సంస్థానానికి పని మనిషిని, మా అన్నయ్య జగదీష్ పనివాడని తెలిసిపోయింది. ఇప్పుడు ఎలా, అది ఏ నిమిషంలో అయినా నిజం అందరి ముందు కక్కచ్చు. అలాగే నాకు లెటర్స్ రాసింది కూడా ఇదే అనుకుంటా. ఇప్పుడు ఎలా, నిజాలు తెలిసిన వారు ఎవరినైనా ఖచ్చితంగా నేను ప్రాణాలతో ఉండనీయను అనుకున్నాను. ఆ రామచంద్రయ్య దీనికి నిజం చెప్పేసి ఇప్పుడు నా గోతిని నేనే తవ్వుకున్నట్టు చేశాడు. ఇప్పుడు ఎలా అని ఆలోచిస్తుంది రమాదేవి. ఇక చామంతి కాలేజీకి వస్తుంది. ఇక ప్రిన్సిపల్ సార్, అమ్మ చామంతి, సెకండ్ సెమిస్టర్ ఫీజు కూడా నువ్వు కట్టేయగలిగావు కేసు గెలిచి. ఇక సెకండ్ సెమిస్టర్లో చాలా అంటే చాలా క్రిటికల్ ప్రశ్నలు సమాధానాలు ఇలా చాలా లా గురించి వస్తూ ఉంటాయి. నువ్వు ఒక్కరోజు కూడా లీవ్ పెట్టకూడదు. అలాగే నువ్వు ఫస్ట్ సెమిస్టర్లో కాలేజీ టాపర్ అయ్యావు, సెకండ్ సెమిస్టర్లో కూడా ఇంకొకరికి అవకాశం ఇవ్వమనుకుంటున్నాను అనగానే అక్కడే ఉన్న నిషా, ఆ అవకాశం తను ఇచ్చేదేంటి సార్, నేను తీసుకుంటాను. మొన్న సరిగా నేను రాయలేకపోయాను, ఈసారి చామంతి లాస్ట్ 10 నెంబర్స్లో కూడా ఉండదు అనగానే, అవునా నిషా అమ్మ, అలా అని మీరు అనుకుంటున్నారా సార్? ఇప్పుడు చెప్తున్నాను, ఫస్ట్ సెమిస్టర్లో నాకు తెలీదు, నా చేతికి గాయమైంది, కానీ అయ్యగారు నా తరపు ఎగ్జామ్ రాశారు. కానీ ఇప్పుడు మాత్రం నేను రాస్తాను ఖచ్చితంగా. నాకొచ్చిన మార్కుల్లో చివరి మార్కు దాకా ఇదిగో నిషా లేకుండా చూస్తాను సార్ అనగానే, శభాష్ చామంతి, నిజంగా పోటీ అంటే ఇలాగే ఉండాలి, కానీ హెల్తీగా ఉండాలి అని అంటారు ప్రిన్సిపల్ సార్. ఇక చామంతి గర్వంగా చూసుకుంటూ బయటికి వెళ్తుంది. ఒసే నీకు ఇలా కాదు చెప్తాను అని చెప్పి తన ఓల్డ్ స్టూడెంట్ అయిన గుణాకి ఫోన్ చేస్తుంది నిషా. ఆ గుణ ఇక లా కాలేజీలో పెద్ద రౌడీ, తను ఏం చెయ్యమంటే అది చేసే గుణ అంటే ఇక కాలేజీ అందరికీ హడల్. అలాంటి గుణాని ఇక కాలేజీకి రప్పించి చామంతిని డిస్టర్బెన్స్ చేసి సెకండ్ సెమిస్టర్లో కనీసం తనకి పాస్ మార్కులు కూడా రాకూడదని నిర్ణయానికి వస్తుంది నిషా.
ఇక చామంతి ఇక బయట లాన్లో కూర్చొని ఇక చదువుకుంటూ ఉంటుంది. చూసావా నిషా, అది ఇప్పటి నుండే మొదలుపెట్టింది అనగానే నేను గుణాని రప్పిస్తున్నానులే అనగానే, ఇంతకీ గుణ ఎవరే, ఎప్పుడు కాలేజీలో కనిపించలేదు అని అంటుంది నిషా ఫ్రెండు. వాడు సంవత్సరంలో 2 సార్లు 3 సార్లు కాలేజీకి అటెండ్ ఇస్తారు, కానీ ఆ 2-3 రోజులు అసలు సినిమా చూపిస్తూ ఉంటారు ఇక్కడున్న లెక్చరర్స్ అందరికీ. అలాగే కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి సినిమా చూపిస్తాడు. ఇప్పుడు వాడు రేపు ఎంట్రీ ఇస్తున్నాడు. ఈ చామంతి విషయం అనగానే ఓ నిషా ఆ ధైర్యమా అని అంటూ ఉంటారు తన ఫ్రెండ్స్. ఇక గుణ ఇక పెద్ద స్కూటర్ పైన కాలేజీకి వస్తారు. అందరూ పాపం చాలా భయపడుతూ ఉంటారు స్టూడెంట్స్. ఇక చామంతికి ఏమీ తెలీదు. ఇక గుణ, ఇదిగోండి నేను లీవ్స్ ఎందుకు పెట్టాను అన్నది డాక్టర్ సర్టిఫికెట్ అని అంటారు ప్రిన్సిపల్కి. ఇక తన వైపు చూస్తూ ఉంటారు. సారీ లెక్చరర్, ఏంటి నీకు హెల్త్ బాలేదా అంటే సంవత్సరంలో మొత్తం నీకు హెల్త్ బాగోదా అని అంటారు. ఓయ్ కొత్తగా వచ్చావా లెక్చరర్, నీకు నా గురించి తెలియనట్టుంది, పాత లెక్చరర్స్కి ఫోన్ చేసి అడుగు, నా హెల్త్ ప్రాబ్లమ్స్ వాళ్ళు చెప్తారు అనగానే చామంతి వింటూ ఉంటుంది. వాళ్ళని అడగడం ఏంటి, మీరు స్టూడెంట్, ప్రతిరోజు కాలేజీకి హాజరు కాకపోయినా పోనీ పార్ట్ టైం జాబ్ చేసినా మీరు హాజరైతే బాగుంటుంది కదా అని అంటుంది. ఒక్కసారిగా ఇక గుణ చామంతి వైపు చూస్తారు. ఏంటి దీన్ని చూస్తుంటే పక్క పల్లెటూరు దానిలా ఉంది, కానీ ఇదేంటి చదువు గురించి లా కాలేజీలో లా గురించి చెప్తుంది. ఏ ఎవరు నువ్వు, దారి తప్పి కాలేజీకి వచ్చావు అనగానే నువ్వు ఎవరో అన్నది నాకు తెలీదు, ఈ కాలేజీలో చామంతి అని అడుగు చెప్తారు, ఎందుకంటే నువ్వు కాలేజీకి రావు కదా అని అంటుంది చామంతి. ఒక్కసారిగా నిషా అటువైపు గుణ షాక్ అవుతారు. ఏయ్ నా గురించి తెలిసే ఎదురు సమాధానం చెప్తున్నావా అనగానే, నీ గురించి తెలుసుకోవడానికి ఏముంది, ఇప్పుడు నువ్వు ఈ సర్టిఫికెట్స్ లెక్చరర్ గారికి ఇచ్చినప్పుడే నీ గురించి అర్థమైంది. రోడ్లు పైన అల్లరి చిల్లరగా తిరుగుతూ కాలేజీకి బంక్ పెట్టి సంవత్సరానికి ఒకసారో రెండుసార్లు వచ్చిన క్యాండిడేట్వి, కానీ నేను కష్టంగా నా కాలేజీ ఫీజు నేనే కట్టుకుంటూ ఫస్ట్ ర్యాంక్ రావాలని ఎంతో కృషి చేస్తున్నాను. అలాంటి నీ గురించి అర్థం చేసుకోకపోవడానికి నేను ఆ నిషాని కాదు అని అంటుంది. ఏ నన్ను అడుగుతున్నావేంటి అనగానే, ఇక్కడున్న ఈ గుణ నీ ఫ్రెండే కదా, నిన్న చాలా గొప్పగా చెప్తున్నావు కదా, అందుకే నువ్వు ఏదైనా తనకి అర్థమయ్యేటట్టు చెప్తావని. సార్, పాత లెక్చర్స్ అందరినీ అడిగి తెలుసుకోవడం కాదు, నిజమైన హెల్త్ రిపోర్ట్స్ అనేవి మీకు ఇస్తేనే ఇతన్ని కాలేజీకి అలౌ చేయండి. ఎందుకంటే చదువు అంటే వీళ్ళకి చాలా నవ్వులాటలా ఉంది అని చెప్పి వెళ్ళిపోతుంది. ఒక్కసారిగా గుణ షాక్ అవుతారు. అవును, ఆ అమ్మాయి నిజాయితీ గల అమ్మాయి, ఈ కాలేజీకి టాపర్ అయ్యింది, అలాగే తను గోల్డ్ మెడలిస్ట్ కూడా అవుతుందని ప్రిన్సిపల్ సారు అభిప్రాయపడుతున్నారు. అలాంటి అమ్మాయి ఎవరని నువ్వు తెలుసుకోవద్దు. చూడు గుణ, నీ వెనకాల మీ మమ్మీ డాడీ అందరూ పలుకుబడి ఉన్నవాళ్ళే, కానీ చదువు కూడా ముఖ్యమని గుర్తుపెట్టుకో. ఈ ఇయర్కి వదిలేస్తున్నాను, ఫైనల్ ఇయర్లో అయినా నువ్వు కంటిన్యూగా ప్రజెంట్ కావాలి అని చెప్పి ఇక సైన్ చేస్తారు లెక్చరర్. ఇక కోపంతో రగిలిపోతూ బయటికి వస్తారు గుణ. ఏంటి నిషా, ఇది నాకు వార్నింగ్ ఇస్తుంది? నువ్వెప్పుడు ఫస్ట్ వచ్చేదానివి, అది ఫస్ట్ వచ్చింది అంటే ఈ కాలేజీ మొత్తం దాన్ని పొగిడే ఉంటారు కదా అనగానే, అవును గుణ, నీకు ఫోన్ చేసినప్పుడు చెప్పాల్సింది, అది ఈ కాలేజీకి నా చదువుకే కాదు అడ్డంకి, నా జీవితానికి కూడా అడ్డంకి. నీకు తెలుసు కదా, త్వరలో నా పెళ్ళి, ప్రేమ్తో పెళ్లి చేసుకుంటున్నాను, కానీ ఆ ప్రేమ్ దాని వెనకాల తిరుగుతున్నాడు అనగానే, వావ్, ఇన్ని షాకింగ్ విషయాలు ఇప్పుడు తెలుసుకుంటున్నాను. ఆ చామంతి వెనకాల నీకు కాబోయే పెయిన్సీ తిరుగుతున్నాడా, ఎలా ఎలా భరిస్తున్నావు అనగానే, భరించడం కాదు, దానికి మనం తగిన శాస్తి చేయాలి, దాన్ని ప్రతిరోజు చదువులో డిస్టర్బెన్స్ చేయాలి. ఈ సంవత్సరంలో కనీసం ఒక నెల రోజులైనా రాయి, నువ్వు రా కాలేజీకి, అప్పుడు అది పారిపోతుంది, అప్పుడు ఇంట్లో అలాగే ప్రేమ్ మనసు నుండి అది వెళ్ళిపోతుంది అని అంటుంది నిషా. సరే, ఎలాగోకలాగా కాలేజీకి వస్తాలే, నా నోట్సు నా ఎగ్జామ్సు అన్నీ నువ్వే రాయి అని అంటారు. అది నేను చూసుకుంటాలే అని అంటుంది నిషా. లంచ్ పీరియడ్ అవుతుంది. ఇక చామంతి కాలేజీకి లంచ్ బాక్స్ తీసుకురాకుండా రావడంతో ఇక యశ్వంత్ వస్తారు. ఏంటి మయూరి ఆలోచిస్తున్నావు, నువ్వు లంచ్ బాక్స్ తీసుకురాకపోతే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ నీకు మహారాణిలాగా భోజనం తినిపిస్తారు కదా అనగానే, అవును యష్ బాబు గారు, కానీ వాళ్ళని ఇబ్బంది పెట్టలేను, అలాగే క్యాంటీన్లో కూడా అన్నీ అయిపోయాయి అనగానే, అయ్యో మయూరి నువ్వు ఇంత మొహమాట పడతావా అనగానే, ఏ బాబు అని చెప్పి అంటుంది. నేను లంచ్ తీసుకొచ్చాను, ఎప్పుడు నా ఫ్రెండ్స్కి ఎక్స్ట్రా లంచ్ కూడా తీసుకొస్తాను, ఈరోజు నీకనుకో ఇదిగో అనగానే, thank you బాబు అని చెప్పి అనేలోపు ఆ బాక్స్ని పక్కకి జరుపుతారు ప్రేమ్. మీరేంటి అనగానే, చామ్ నువ్వు లంచ్ బాక్స్ తీసుకురాలేదని చందమ్మ చెప్పారు, అందుకే ఇదిగో నిన్న నాకు ఇష్టమైన పాయసాన్ని చేశావు, ఇప్పుడు నీకోసం నేను పులిహార దద్దోజనం, చక్కెర పొంగలి మూడు స్పెషల్స్ అనేవి చందమ్మ తీసుకొస్తే తీసుకొచ్చాను అనగానే, అవునా బాబుగారు, అత్తకి నేనంటే చాలా ప్రేమ, నాకు ప్రసాదాలంటే పంచప్రాణం. యష్ బాబు, ఈరోజు మీ ఫ్రెండ్కి ఈ బాక్స్ ఇచ్చేయండి, నేను ఈ మూడు తింటాను అనగానే, అవును ఆ లంచ్ అనేది మీ ఫ్రెండ్కి ఇవ్వు అని చెప్పి అంటారు. ఇక ప్రేమ్, ఎందుకు ఈ సారు నన్ను ఇలా ఇబ్బంది పడుతున్నారు అని చెప్పి యష్ అక్కడి నుండి వెళ్ళిపోతారు. చామంతి చాలా తొందరగా బాక్స్ని ఇప్పుకుని తింటూ ఉంటుంది. చామ్, నువ్వు ఇలాగే సంతోషంగా ఉండాలి, అలాగే నీ ఆకలి ఇలా చక్కగా నేను తీర్చాలి, అదే కదా నిన్ను చేయవలసింది అని చెప్పి, చామ్ రాత్రి నాకు ముద్దు పెట్టావు కదా అనగానే, బాబు ఇలాంటి మాటలు మాట్లాడారంటే బాగోదు అనగానే, చామ్ మాట్లాడను కానీ మొన్న నువ్వు కేసుని గట్టిగా వాదించి అదిగో స్వర్ణమ్మ కూతురు జీవితాన్ని కాపాడావు కదా, విడాకులు ఇవ్వాలనుకున్న తన భర్త నిజ స్వరూపాన్ని అందరి ముందు పెట్టి ఇక వాళ్ళిద్దరినీ కలిపావు కదా, ఆ కేసు చాలా లెవెల్కి వెళ్ళింది తెలుసా అనగానే, అవునా బాబుగారు అని అంటుంది. అందుకే పక్క ఊళ్ళో చాలా పెద్ద కేసు నిన్నే లాయర్గా వాదించాలని వచ్చింది, ప్రిన్సిపల్ సార్ ఖచ్చితంగా నిన్ను నన్ను సజెస్ట్ చేశారు అనగానే, బాబు ఇలా కాలేజీ మధ్యలో కూడా లా చదువుతుంటే ఇలాంటి కేసులు వస్తాయా అని అంటారు. వస్తాయి, ఎందుకంటే మెయిన్ లాయర్గా నేను, నాకు జూనియర్ లాయర్గా నువ్వు అక్కడికి వెళ్ళబోతున్నాము, నీకు తెలుసు కదా, ఏ తప్పు చేయని ఒకతనికి శిక్ష పడబోతుంది, ఆ కేసుని నేను వాదిస్తాను, నాకు ఏదైనా సలహా కావాలి అంటే నువ్వు ఇవ్వచ్చు అనగానే, తప్పకుండా బాబు, ఇలాంటి లా విషయాల్లో నేను మీ వెనకాల ఉంటాను, ఎందుకంటే మా నాన్నగారి విషయంలో మీరు నాకు ఎంతో సహాయం చేశారు, అలాంటి సహాయాన్ని ఎప్పటికీ నేను తీర్చలేను అని అంటుంది చామంతి. రేపు మనం ఆ ఊరు వెళ్ళబోతున్నాము అని అంటారు ఇక ప్రేమ్. ఇక చామంతి ప్రేమ్ వైపు చూస్తూ ఉంటుంది. ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.